For the first time Bhimaraj గారు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారు. ఎంతసేపటి నుంచి కార్లో ఉన్నా సరే అక్కడ తీసుకెళ్తున్నాడో తెలీదు, అలా వెళ్తానే ఉన్నాం అనమాట.
మీకు అది పార్కింగ్ ఉంటుందా ఉండదా ఇక్కడ?
ఏం సర్ప్రైజ్ ఏంటో.
పార్కింగ్ వెస్టేజ్ కార్ చూస్తున్నట్టు.
ఇప్పుడు అప్పుడే అయ్యేలాగే లేదు.
క్రౌడ్ చూసారు కదండి, ఒక రేంజ్ లో ఉన్నారనమాట. మాక్సిమం గోల్డ్ నేనైతే ఖజానాలో కొంటానండి. సో అక్కడ ఆ క్రౌడ్ లో మనకి వాళ్ళు చూపించడం, మనం బిల్డింగ్ చేయించుకుని బయటికి రావడం, ఇవన్నీ ప్రాసెస్ అవ్వాలంటే చాలా టైం పట్టేస్తుంది అనమాట.
ఎప్పుడు చాలా టైం పట్టేస్తుంది.
ఆ టైం అంటే ప్రజెంట్ మనకున్న టైం ఏంటంటే ఇప్పుడు టైం ఎంత అయిందంటే 5:30 అయిందనమాట అండి. ఇప్పుడు అక్కడ కొని మనం నచ్చిన రింగ్స్ చూసుకుని ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేసరికి 7 ఆ టైంకి అయిపోద్ది. ఇంకా మిగతా అనుకున్న ఏమి జరగవు అనమాట. రేపు వచ్చి కొందామన్నా లేదు అంటే ఈవేళ కొనిద్దామని అయితే అనుకున్నాను అనమాట. నేను సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను. అక్కడ ఆ క్రౌడ్ చూసి సర్ప్రైజ్ కాస్త నేను ఎప్పుడు సర్ప్రైజ్ అయినా గిప్రైజ్ అయిపోతుంది అనమాట. అది మొత్తం సర్ప్రైజ్ కాస్త గిప్రైజ్ అయిపోయింది.
అమ్మ అసలు ఇంత క్రౌడ్ ఉన్నారేంటి అనిపించింది.
అదే మరి
ఫస్ట్ టైం నేను ఖజానాకి వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా ఇంత క్రౌడ్తో చూడలేదు. ఈరోజు చాలా క్రౌడ్ ఉన్నారు. ఏమన్నా గోల్డ్ రేట్ దిగిందో ఏమో మరి తెలియదు, కానీ నేను కూడా చెక్ చేయలేదు ఈరోజు గోల్డ్ రేట్.
తెలీదు.
యాక్చువల్లీ చెక్ చేస్తుంటాను నేను వీక్లీ వన్స్ అలాగే అసలు గోల్డ్ రేట్ ఎలా ఉంది అని. బట్ నేను ఈ మధ్య అయితే చెక్ చేయలేదు, అంటే గోల్డ్ కొనేంత సిచ్యువేషన్స్ ఏం లేవు కదా అని చెప్పి నేను కూడా చెక్ చేయట్లేదు అనమాట. కానీ జనాలు అయితే మామూలుగా లేరు. సో ఆల్టర్నేట్ ఆప్షన్ అయితే వెతుక్కోవాల్సి వచ్చింది.
చూడు.
ప్లేస్ ఇక్కడ కొత్త గ్యాడ్జెట్ ఒకటి బుక్ చేశాను, అది ఇంటికి వెళ్ళాక చూపిస్తాను.
చూడు.
ప్రైస్ 7,500కి వెళ్ళిపోయింది.
తగ్గింది అప్పుడు.
200 గ్రాములు తగ్గింది, 1300.
అబ్బో!
ఇవి బ్రాస్లెట్ కొన్నది కూడా ఇక్కడే.
మొత్తమే ఫైనల్‌గా ఇప్పుడు అయిందనమాట.
Marriage day, second marriage anniversary.
Offer పండగ చేసుకో ఆఫరు. ఐటమ్స్ చూసుకో.
ఎన్ని సంవత్సరాల కిందటి నుంచి అనుకుంటున్నామండి ఈ ఐటమ్స్ అయితే కొనుక్కోవాలి కొనుక్కోవాలని, మొత్తం మీద ఇప్పటికి అయిందనమాట. మన పుట్టిన కానీ చచ్చే వరకు ఏదో పని ఉంటానే ఉంటుందండి. ఇలాంటి స్పెషల్ డేస్ నాడు కొంచెం ఫ్యామిలీతో స్పెండ్ చేసామనుకోండి, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. చూడండి హారిక ముఖం ఎంత అయిపోయిందో. మామిడి తాండ్ర రమ్మి పనులు ఎంత బిజీగా ఉన్నా ఈరోజు హారికకి ఇచ్చేసాను అనమాట. చూడండి ఎంత ఆనందంగా ఉందో.
మేము లవ్ చేసుకుంటున్నప్పటి నుంచి అనుకుంటున్నాం కొనుక్కోవాలి కొనుక్కోవాలి అని. బట్ ఫైనల్లీ యానివర్సరీ రోజు కొనుక్కోవడం అనేది నిజంగా స్పెషల్.
<laughs> అంటే ఈరోజు గోల్డ్ రేట్ ఏదో తగ్గిందంట, అందుకని చెప్పి జనాలు చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నారనమాట అండి.
మాకు తెలీదు. చాలా ఎక్కువ ఉన్నారు.
అయితే ఈ రోజు గోల్డ్ రేట్ ఎంత ఏంటి అనేది విషయం అయితే నాకైతే ఏం తెలియదు. మామూలు డైరెక్ట్గా షాప్కి వచ్చాం. గోల్డ్ షాప్లో చూస్తే బీభత్సంగా ఉన్నారు జనాలు. ఏంటంటే ఇవాళ గోల్డ్ రేట్ ఎంత ఏంటంటే తగ్గిందని. ఎంత తగ్గింది?
చాలా తగ్గింది. అంటే ఫ్యూచర్ యాక్చువల్లీ ప్రీవియస్ గా చూసుకుంటే 7500 వరకు వెళ్ళిపోయిన గోల్డ్ రేట్ ఈ రోజు వచ్చేసి 6310 రూపీస్ ఎంతో అంట.
అదనమాట. అందువల్ల చాలా గట్టిగా ఉన్నారు జనాలు అయితే.
గ్రామ్ వచ్చేసి యాక్చువల్లీ గోల్డ్ కొందాము అనుకో, అది గోల్డ్ గిఫ్ట్ ఇస్తాడని నాకు తెలియదు అసలు, 1% కూడా నాకు కూడా తెలియదు. బట్ సడన్ గా తీసుకెళ్లేసరికి ఓకే అని అప్పుడు అర్థమైంది. లక్కీగా ఈ రోజు గోల్డ్ రేట్ తగ్గింది అండ్ మా మ్యారేజ్ డే రోజు అంతా కూడా హ్యాపీ అన్నమాట.
<laughs>
Thank you, thank you, thank you.
Okay. అంటే non veg pickles, mango jelly main ఇప్పుడు ప్రజెంట్ అంతా నడిచేది మ్యాంగో జెల్లీ కదండి. మీకు కూడా కావాలంటే వెంటనే డిస్ప్లే అవుతున్న కనబడుతున్న నెంబర్కి అయితే ఆర్డర్ చేసుకోండి.
లాస్ట్ పెట్టిన మా వెడ్డింగ్ యానివర్సరీ 2 వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట ఈ సెలబ్రేషన్ అది అంతానే. ఆ 2 వీడియోస్ ఎవరన్నా చూడకపోతే తప్పకుండా చూడండి, అప్పుడు ఈ వీడియో క్లారిటీ అయితే వస్తుంది అనమాట. సో ఫైనల్గా మేము కొనుక్కోవాలని అని చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం కదండి, అవే కపుల్ రింగ్స్ అనమాట అండి. కొన్ని సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం, ఫైనల్గా ఈ రోజు అయితే అది నెరవేరిందనమాట. సో ఆ రింగ్స్ ఈ వీడియోలో మీకు కనిపించట్లేదు, మా వాడు షార్ట్ వీడియో తీసాడు.
అది మేము Instagram లో పోస్ట్ చేస్తాము, అలాగే షార్ట్లో కూడా పోస్ట్ చేస్తాము చూడండి. షార్ట్స్ వస్తున్నాయి మన యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాం, అలాగే Instagram లో కూడా షార్ట్స్ వీడియోస్ అయితే పెడుతున్నాం. అంటే ఎలాగా ఆ రింగ్స్ కనిపించట్లేదు కదా. ఏదన్నా అనుకుంటే కష్టపడి సాధించడంలో నేను మొండి పట్టుదలతో ఉంటానండి. నాకంటే జగముండ తయారైంది హారిక. ఎంగేజ్మెంట్కి తను అనుకున్నదనమాట రింగ్స్ చేంజ్ చేసుకుందామని, అయితే అది మాకు అవ్వలేదు. అది ఈరోజు ఈ కపుల్ రింగ్స్ రూపంలో అయితే అయిందనమాట అండి. ఒక విషయం చెప్తానండి, మీరు ఈ సోది కబురు అనుకుంటారో ఇంకా ఏదన్నా అనుకుంటారో అది మీ ఇష్టం, కానీ జీవితంలో ఎదగాలనుకున్న మాత్రం బాగా ఉపయోగపడుతుంది అనమాట. కష్టపడి మనం అనుకున్నది సాధించడానికి, కన్న కల నెరవేర్చుకోవడానికి మనం ఎంత ఓపిక అయితే ఉంటుందో రాత్రి పగలు ఏమి లెక్క చేయకుండా మన కన్న కల నెరవేర్చుకోవడానికి ఏమి ఆలోచించకుండా ఒక చెవిటివాడిలా నెగిటివ్ కామెంట్స్, నెగిటివ్ మాటలు పట్టించుకోకుండా అలాగ మనం కష్టపడుతూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటామో అనుకున్నది 100% సాధిస్తామండి. అది మా మీద మాకు నమ్మకం ఉంది. మాకు సపోర్ట్ చేసే యూట్యూబ్ వ్యూవర్స్ అవ్వచ్చు, యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, మీ అందరి సపోర్టు కూడా ఉందన్నమాట అండి. సో ఈరోజు మేము డే అండ్ నైట్ కష్టపడుతున్నామంటే ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలి అంటే, ఏదైనా ఒక కళ అంటే ఒక ఇల్లు అలాగ మేము అనుకుంటాము అంటే దానికోసం నిరంతరం కష్టపడతాం అనమాట. ఇది ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు చెప్పిన మాటలను స్ఫూర్తిగా తీసుకుని మేము ఏమీ పట్టించుకోకుండా అలా కష్టపడుతూనే ఉంటాం అనమాట అండి. అంటే మా కష్టమే పెద్ద గొప్ప అని చెప్పట్లేదు, మీరు ఏమైనా అనుకుంటే దానికోసం 100% ఎఫర్ట్స్ పెట్టండి, మీరు అనుకున్నది మాత్రం 100% సాధిస్తారు. ఇది నేను చెప్పే చిన్నవాడి మాట కాదు, ఎంతోమంది పెద్దవాళ్ళు చెప్పిన మాట అనమాట. చెవిటి కప్ప అని ఒక కథ ఉంటుందండి, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అడగండి. ఆ చెవిటి కప్పలా కనుక మన జీవితం మనం మార్చుకుంటే అనుకున్నది 100% సాధించవచ్చండి.